వడ్డమాను గ్రామ పంచాయతీలో ఈ కృష్ణాపురం ఉల్లి ఎన్ని ఎకరాలు వేశారు?
అది ఉల్లి సంబంధము హెచ్ఓ శ్రీనివాసరెడ్డి తెలిసిందా?
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉందని తెలిసింది. అయితే ఇక్కడ దాదాపు మిరప కూడా బాగా దెబ్బతినడం జరిగింది.
అది చూశాను, నేను చూశాను, చెప్పినాను, హెచ్ఓకి చెప్తానని కూడా అంటే ఫోటోలు కూడా తీసినాను నేను. హెచ్ఓ గారికి చెప్తాను నేను. మీరు ఒక మాట చెప్పండి.
అదే విధంగా మీకు సంబంధించిన వ్యవసాయ పరంగా సంబంధించి అగ్రికల్చర్ ఆఫీస్ సంబంధించి మినుము, తర్వాత పత్తి, తర్వాత వచ్చేసి మొక్కజొన్న,
పత్తి రికార్డ్ చేసాము.
ఇవన్నీ మీరు ఈ దెబ్బతిన్నవన్నీ మొంథా తుఫాను వల్ల దెబ్బతిన్నవన్నీ తక్షణమే మీరు వాళ్ళకు నష్టపరిహారము.
ఇప్పుడే రిపోర్ట్ పంపించేస్తున్నాము, విజయవాడకు పంపించేస్తున్నాము.
అవునవును,
ఆన్లైన్ లో కూడా ఎంటర్ చేసేస్తున్నాము. అందుకే పొద్దున్నే వచ్చి మొత్తం మండలం అంతా తిరిగి వచ్చినా నేను.
అదే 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 మొత్తము మీరు రిపోర్ట్ రాసి మీ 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 వంతు మీరు పంపండి.
చేస్తాను.
ప్రతిపక్షంగా మా తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంతు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ తక్షణం సాయంత్రం వరకు మేము రైతులకు మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా.